ఇదొక అద్భుతమైన ఆలయం, వెంకటేశ్వర ఆలయం. ఇక్కడికి ఎంతోమంది భక్తులు వచ్చి గోవింద గోవింద అంటూ వెంకటేశ్వర స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? విశాఖపట్నంలోని గాజువాకలో మామిడి తోటల్లో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, పిల్లా పాపలతో వచ్చిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడమే కాకుండా పక్కనే ఉండే పార్కులో, అందమైన గ్రీనరీతో ఉండే పార్కులో అలా ఎంజాయ్ చేస్తూ కూడా, అలా వాకింగ్కి వెళ్తూ కూడా టైం గడుపుతూ ఉంటారు. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునే పుణ్యం, అలాగే వర్కౌట్స్, వాకింగ్ చేసే పురుషార్థం రెండూ లభిస్తాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి రూపాన్ని చూస్తూ ఉంటే సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారు ఎలా ఉంటారో అచ్చు అట్లాగే ఇక్కడ కొలువై ఉన్నారా అన్నట్టు ఉంటారు. ఆయన్ని చూస్తూ ఉంటే అక్కడ తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి మన ఎదురుగా ఉండి మనల్ని దీవిస్తున్నట్టు మనం అనుభూతి పొందుతాం. ఇది ఒక అద్భుతమైన ఆలయం. ఈ ఆలయాన్ని అందరూ దర్శించుకొని స్వామివారిని కొలవాలని ఆశిస్తూ మీకు ఈ ఆలయ విశిష్టత తెలియజెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మా ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ఈ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.